ఈ మధ్యకాలంలో బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, మనుషుల మధ్య సెంటిమెంట్లు అనేవి ఏమి ఉండట్లేదు. ఇంకా వాళ్ళ అవసరాల కోసం ఏదైనా చేసేస్తున్నారు. భర్తని భార్య చంపేస్తుంది, భార్యని భర్త చంపేస్తున్నాడు, కన్న పిల్లల్ని చంపేస్తున్నారు, కన్న తల్లిని చంపేస్తున్నారు, కన్న కొడుకుని ఏదైనా జరుగుతుంది. ఇంకా వాళ్ళ అవసరం కోసం ప్రాణాలు తీసేస్తున్నారు అంతే. ఇప్పుడు తాజాగా రెండో పెళ్లి చేసుకోవడం కోసం అంట కన్న కూతుర్నే చంపేసింది ఒక తల్లి, అలాగే తల్లికి తల్లి, అంటే అమ్మమ్మ అమ్మ ఇద్దరు కలిపి ఒక పసికందుని పొట్టను పెట్టుకున్నారు. ఇంతకీ ఆమెకు రెండో పెళ్లి చేయడం కోసం అంటే ఏం అడ్డొచ్చింది? ఉండగా చేసుకోవట్లేదు, ఎంతమంది చేసుకోవట్లేదు. రెండో పెళ్లికి అడ్డుగా ఉందని 5 నెలల పసికందుని అమ్మ అమ్మమ్మ కలిపి చంపేసిన దారుణ ఘటన కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలో చోటు చేసుకుంది. ఇక్కడ ప్రధానంగా కాకినాడ జిల్లా పిఠాపురం మండలం నరసింగపురానికి చెందిన పెదపాటి సతీషు పోలీసులకు ఈ నెల 6న అర్ధరాత్రి ఫిర్యాదు చేశారు. పోలీసులు మరుసటి రోజు ఉదయం మృత శిశువును గుర్తించారు. సిఐ ఆధ్వర్యంలో 3 బృందాలతో విచారణ చేపట్టగా ఉస్తిపోయే నిజాలైతే వెలుగులోకి వచ్చాయి. పిఠాపురానికి చెందిన పసుపులేటి అన్నవరం కుల పెద్దగా వ్యవహరిస్తుంటుంది. 2 ఏళ్ల క్రితం తన కుమార్తె శైలజ ఇంటి నుంచి వెళ్ళిపోయి సతీష్ని కులాంతర వివాహం చేసుకుంది. కొద్ది కాలం క్రితం ఆమె కాన్పు కోసం పుట్టింటికి వచ్చింది. 5 నెలల కిందట యశ్విత జన్మించింది. ఈ క్రమంలో శైలజ మనసు మార్చి తన కులస్తుడికే ఇచ్చి రెండో పెళ్లి చేయాలని అన్నవరం నిర్ణయించింది. మనవరాలను అడ్డు తొలగించుకేందుకు పథకం పన్నింది. ఈ నెల 6న పసికందు యశ్వితని అన్నవరం అలాగే శైలజ ఇద్దరు కలిసి గొంతు నులిమి చంపేసి పక్కనే ఉన్న బావిలో పడేశారట. పడేసి క్షుద్ర పూజలు జరిగినట్టు నమ్మించేందుకు ఇంటి ముందు పసుపు కుంకుమ చల్లి నిమ్మకాయలు అయితే పెట్టారు. ఇంకా అక్కడి నుంచి లబోదిబోం అంటూ మా మనవరాలు కనిపించట్లేదు, ఇంటి ముందు పూజలు ఎవరో క్షుద్ర పూజ చేశారు, చంపేశారు అన్నారు. మొత్తం అతను ఆ సతీష్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు పోలీసులకి ఏం జరిగిందని. మొత్తం పోలీసులు కూపీ లాగితే తమదైన శైలిలో మొత్తం విషయం అయితే బయటపడింది. ఆ ఇద్దరి మహిళల్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.